మహేష్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సిరిసిల్ల పట్టణ పరిధిలోని కళ్యాణ లక్ష్మి గార్డెన్స్ లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ మహేష్ బి గితే ఐపిఎస్ గారు ముఖ్య అతిథిగా హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి స్వయంగా రక్తదానం చేసి రక్తదానం చేసిన వారికి ప్రశంస పత్రాలను అందజేసి అభినందించారు ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారి జీవితాలను కాపాడడంలో రక్తదానం కీలక పాత్ర పోషిస్తుందన్నారు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా స్వచ్ఛందంగా యువత ప్రజలు ఆటో డ్రైవర్లు పోలీస్ అధికారులు సిబ్బంది సుమారు నాలుగు వందల అరవై మంది రక్తదాన శిబిరంలో పాల్గొనడం అభినందించదగ్గ విషయమని విధి నిర్వర్తనలో ప్రాణ త్యాగం చేసిన పోలీస్ అమరవీరుల త్యాగాలను సమాజం ఎప్పటికీ మరువదని వారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం పోలీస్ ప్లాక్ డే నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు どうも、大丈夫です。 Uh, the purpose of this recognition is, is a part of our police materialist There are many constables, police officers. They have uh, let like, down their life while they are doing their body So from police psychology, this is the one salute to these great officers. They have sacrificed their life. question of our society. Second, in our society, we have a type of donation, cash donation, food donation, cloth donation. But in my opinion, this blood donation or a part donation is a supreme donation है और सभी प्रतियोगा

सो जू दीज की कैन एटलीस्ट गि ऑफ दू कैन सेव द लाइफेज ऑफ चलते